కార్మిక నాయకులు మాదాల నారాయణస్వామి పన్నెండవ వర్ధంతిని ఈ నెల తొమ్మిదవ తేదీన గుంటూరులో నిర్వహిస్తున్నట్లు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గనిరాజు తెలిపారు. మంగళవారం అరండల్పేటలోని సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోస్టర్ ని ఆవిష్కరించడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల తీరుతెన్నులపై అనేక ఆరోపణలు, విమర్శలు చేశారు. ప్రభుత్వాలకు కనువిప్పు కలిగేలా భవిష్యత్తు పోరాటాలకు నాంది పలుకుతాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో పలువురు సంఘం సభ్యులు కూడా పాల్గొన్నారు.
డిసెంబర్ తొమ్మిదిన జరిగే రాష్ట్ర సదస్సును కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా గుంటూరులో జరిగే రాష్ట్ర సదస్సును కామ్రేడ్ మాదాల నారాయణ వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం జయప్రదం చేయండి. డిసెంబర్ తొమ్మిదిన గుంటూరులో జరిగే రాష్ట్ర సదస్సును, పన్నెండవ వర్ధంతి సందర్భంగా జరిగే రాష్ట్ర సదస్సును, డిసెంబర్ తొమ్మిదిన జరిగే రాష్ట్ర సదస్సును వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి కల్పించాలి కల్పించాలి రైతాంగ పంటల గిట్టుబాటు ధరలు, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. యు గణిరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, విప్లవ కమ్యూనిస్టు యోధుడు, మాజీ ఎంపీ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ నాయకులు, అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారి పన్నెండవ వర్ధంతి సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలపై గుంటూరులో ఆర్య సమాజ్ భవనంలో రాష్ట్ర సదస్సును నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర సదస్సుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు కూలీలు, సమస్త ప్రజానీకం హాజరవుతూ ఉన్నారు. ఈ సదస్సును జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారు బెనారస్ యూనివర్సిటీలో చదువుకుని పీడిత ప్రజల విముక్తి కోసం, ఈ దేశంలో దున్నేవానికి భూమి కోసం, వ్యవసాయ విప్లవం కోసం ఆయన తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు ఉద్యమం చేపట్టినటువంటి వ్యక్తి, దాదాపు మూడు తరాల విప్లవాల భాగస్వామిగా ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజల విముక్తి కోసం పోరాటం చేస్తూ ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండులో కూడా ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారు. ఆ రోజు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ రైతాంగ సమస్యల్ని, ప్రజల సమస్యలను కూడా వాటిలో చర్చించి మరి అనేక ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారు. మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లాలో దేవస్థాన భూముల కోసం, సీలింగ్ భూముల కోసం, బంజరు భూముల కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు, ఇళ్ల స్థలాలు పోరాటాలు చేశారు. వాటన్నిటిలో కూడా కామ్రేడ్ మాదాల నారాయణ స్వామి గారు క్రియాశీలకమైనటువంటి పాత్రని పోషించారు. ఆయన స్ఫూర్తిని, ఆయన ఉద్యమ వారసత్వాన్ని కొనసాగించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది.
ఎందుకంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని ధ్వంసం చేయడానికి ఈరోజు తీవ్రమైనటువంటి విధానాల్ని అవలంబిస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు నూతన వ్యవసాయ ప్రణాళిక పేరుతోటి మొత్తం వ్యవసాయ రంగాన్ని అదానీ, అంబానీల వంటి సంస్థలకి ఈరోజు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే డెబ్బై లక్షల కోట్లు విలువ చేసినటువంటి వ్యవసాయ రంగాన్ని ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం పండించినటువంటి పంటలకి సరైనటువంటి గిట్టుబాటు ధరలు లేనటువంటి పరిస్థితుల్లో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో ఉంది. గడిచిన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకుంటే దాదాపు నాలుగు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దీంట్లో తొంభై శాతం మంది కౌలు రైతులు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు పాలక వర్గాలు రైతాంగం గురించి మాటలు చెప్పడమే తప్ప ఆచరణలో ఎటువంటి ప్రయోజనం కూడా రైతులకు చేకూర్చినటువంటి పరిస్థితి ఉంది. స్వామినాథన్ కమిషన్ చెప్పింది రైతాంగ పంటలు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని. ఈ రోజు కూడా వరి గాని, పత్తి గాని, మిర్చి గాని, మొక్కజొన్న గాని ఈరోజు సరైనటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మొత్తం వ్యవసాయ రంగాన్ని ఈరోజు కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దేశంలో ఆహార భద్రతకి ముప్పు కలిగించే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు ఉంది. ఈ రైతాంగ వ్యతిరేక విధానాలని పోరాడాలని ఈ అఖిల భారత రైతు కూలీ సంఘం కోరుతా ఉంది. మరీ ముఖ్యంగా ఈ రోజు నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొస్తా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడానికి, వారి హక్కుల్ని హరించడానికి ఈ రోజు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో.